Praise the Lord. ఎడారిలో సెలయేర్లు. నవంబర్ 1వ తేదీ. ఆ మేఘము నిలిచిన ఎడల ఇశ్రాయేలీయులు ప్రయాణము చేయకుండిరి. సంఖ్యాకాండము 9వ అధ్యాయము 19వ వచనము. ఇది విధేయతకు తుది పరీక్ష. గుడారాలను పీకేయడం బాగానే ఉంటుంది. సిల్క్ పొరల వంటి మేఘం సన్నిధి గుడారంపై నుండి అలవోకగా టీవీగా తేలిపోతూ ముందుకు సాగితే దాని వెంబడి నడిచిపోవడం చాలా హుషారుగా ఉంటుంది. మార్పు ఎప్పుడూ ఆహ్లాదకరంగానే ఉంటుంది. దారి వెంట పోతూ ఉంటే కనబడే ప్రకృతి సౌందర్యం, క్రొత్త ప్రదేశాలను చూడడం, తర్వాతి మజిలీ ఎక్కడో అనే ఉత్సుకత, ఇదంతా ఎంతో బాగుంటుంది. కానీ ఉన్న చోటే ఆగిపోవడం అన్నదే బహు కష్టం. ఆ ఉన్న ప్రదేశం గాలి గంత లేకుండా ఉన్నా, సదుపాయాలేమీ లేకుండా ఉన్నా, ఒంటికి ఎంత సరిపడకున్నా, అది మన సహనాన్ని ఎంత పరీక్షించినా, ప్రమాదానికి ఎంత చేరువైనా అక్కడే తిష్ట వేసుకుని కూర్చోవడం తప్ప గత్యంతరం లేదు. కీర్తనాకారుడు ఇలా అంటున్నాడు, ప్రభువు కొరకు ఓపికతో కనిపెట్టుతున్నాను, ఆయన నా మొరను చెవినిచ్చి ఆలకించాడు. అప్పటి పాత నిబంధన పరిశుద్ధుల కోసం చేసిన పనులను అన్ని కాలాల్లోనూ చేయగలడు. కానీ దేవుడు మనలను కొంతకాలం ఎదురు చూస్తూ ఉండనిస్తాడు. హడలుగొట్టే శత్రువులకు ముఖాముఖిగా కంగారు పెట్టే పరిస్థితుల్లో ఆపదలు చుట్టుముట్టినప్పుడు మనలను అక్కడే ఉండమంటాడు. అయితే మనం వెళ్ళిపోవాలి, గుడారాలను ఎత్తివేయాలి. ఇప్పటికే సర్వనాశనం అయిపోయేంతలా బాధలు పడి ఉన్నాం. ఈ వడగాలిని, మంటలను విడిచిపెట్టి పచ్చిక బయళ్లను, నదీ జలాలను వెతుక్కుంటూ వెళ్ళవలసిన సమయం వచ్చింది కదా. దేవుని దగ్గర నుండి ఏ ఉలుకు పలుకు లేదు. మేఘం కదలడం లేదు. మనం కదలడానికి వీలు లేదు. అయితే మన్నా, రాతిలో నుండి నీళ్లు, ఆశ్రయం, రక్షణ మనతో ఉన్నాయి. దేవుడు తన సన్నిధిని మనతో ఉంచకుండా, మన అనుదిన అవసరాలను తీర్చకుండా ఎక్కడా మనల్ని ఆగిపోమని చెప్పడు. యువకుల్లారా, తొందరపడి మార్పు కోసం పరిగెత్తకండి. దైవ సేవకుల్లారా, మీరున్న చోటే నిలిచి ఉండండి. మేఘం కదిలేదాకా మీరు కదలడానికి వీల్లేదు. ఆయన తనకు ఇష్టమైనప్పుడు మీకు అనుమతిస్తాడు.
చతికిలబడి ఉన్నాను, లేచి పరిగెత్తాలని కంగారు. కోరుకున్న చోటు వేరే ఉంది, అయితే అంతకన్నా ఆయనపై ఆధారపడాలని ఉంది. నా కుమారి కదలకు, అన్యులు నశిస్తున్నారు, నేనేమి చేయలేకున్నాను, వాళ్ళని చేరాలనుంది, కానీ దేవునిపై ఆధారపడాల్సి ఉంది. పొందడం మంచిది, ఇవ్వడం మరీ మంచిది. అయితే అడుగడుక్కి, క్షణక్షణానికి, అన్ని వేళల్లో దేవునికి లోబడిపోవడం అన్నిటికంటే ఉత్తమం. Praise the Lord.